అపవాది శోధించే విధానం. దేవుడు మానవుని తన స్వరూపంలో తన పోలికలో చేశాడు. వారికి కావాల్సిన వనరులు ఇచ్చి దీవించాడు. అయితే దేవుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మంచి చెడులు తెలివినిచ్చి వృక్ష ఫలమును తినకూడదని. కానీ వారు దేవుని ఆజ్ఞకు అవిధేయులయ్యారు. అపవాది యొక్క శోధనలో పడిపోయారు. అపవాది వారిని ఎలా శోధించాడు? ఒంటరిగా ఉన్నప్పుడు శోధించాడు. అపవాది మాట్లాడినప్పుడు స్త్రీ ఒంటరిగా ఉన్నట్లు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఆదాము యొక్క ప్రస్తాపన లేదు. ఒంటరిగా ఉన్న వ్యక్తులనే అపవాది శోధిస్తాడు. వారికి ఉదాహరణగా దావీదు మరియు యోసేపు వీరిద్దరూ ఒంటరిగా ఉన్నప్పుడు శోధించబడ్డారు. కాకపోతే యోసేపు తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. దావీదు మాత్రం శోధనలో పడిపోయాడు. కాబట్టి విశ్వాసులు ఒంటరిగా ఉండక దేవునితో, దేవుని ప్రజలతో సహవాసం కలిగి ఉండాలి. దేవుని వాక్యము సందేహించేలాగా చేయటం ద్వారా శోధిస్తాడు. వాక్యాన్ని మార్చడం ద్వారా శోధిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదర, దేవుడు చెప్పిన ఆజ్ఞలకు లోబడటం నేర్చుకో. దేవుని స్వరము కాకుండా అపవాది స్వరం వినటం ఎప్పుడైతే మొదలు పెడతావో అది నీకు పతనానికి దారితీస్తుంది. కాబట్టి ఒంటరిగా ఉండక ఎల్లప్పుడూ దేవునితో సహవాసం చేస్తూ దేవుని స్వరాన్ని వినుటకు ప్రయత్నించు. శోధనలో పడకుండా కాపాడబడతావు. అట్టి కృప ధన్యత దేవుడు దయచేయునుగాక. ఆమేన్.